Hi viewers, welcome to APChannel. ఎప్పుడూ బిజినెస్ ఐడియాస్ గురించేనా, ఈ బిజినెస్లు చేసుకోవడానికి ఏమైనా schemes ఉంటే చెప్పండి అని చాలా మంది అడుగుతున్నారు. వారి కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఓ మంచి స్కీమ్ గురించి తెలుసుకుందాం. అది ఏంటి అంటే, మీరు ఎవరైనా సరే కొత్తగా Business పెట్టాలి అనుకుంటే గవర్నమెంట్ వాళ్ళు మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా Business చేయాలంటే ఆ Business మీద వాళ్లే మీకు ట్రైనింగ్ ఇస్తూ మీకు రోజుకు 500 రూపాయల చొప్పున ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ట్రైనింగ్ పీరియడ్లో. దీంతో పాటు మీకు Business కి కావాల్సినటువంటి సెటప్ మీకు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తూ 15,000 రూపాయల ఎక్విప్మెంట్ ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు loan కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే స్పెషల్ ఇన్సెంటివ్ ఏంటంటే, మీరు Business చేసిన తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏదైనా చేస్తే ఒక్కొక్క ట్రాన్సాక్షన్ కి ఒక్క రూపాయి మీ అకౌంట్ లో జంప్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. ఒక ఐడి కార్డ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కేవలం పావలా వడ్డీకి మాత్రమే loan ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ స్కీమ్ గురించి అన్ని డీటెయిల్స్ తెలియాలి అంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అన్ని డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్ గా అర్థమవుతాయి. వివరాల్లోకి వెళ్తే ఈ స్కీమ్ పేరు ఏంటంటే Vishwakarma Yojana scheme. ఈ స్కీమ్ లో ఎవరెవరికి ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయి, అలానే ఎవరెవరు ఈ loan స్కీమ్ కి అప్లై చేయడానికి అర్హులు, అలానే ఎంత అమౌంట్ వస్తుంది అన్న విషయాలన్నీ డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ PM Vishwakarma Yojana అనేది ఎవరు అర్హులు అంటే ఎలాంటి Business చేయాలి చూడండి. ఎవరైనా సరే కార్పెంటర్స్ ఉంటే కార్పెంటర్స్ అప్లై చేసుకోవచ్చు, బోట్ మేకర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఐరన్, మెటల్, స్టోన్ బేస్డ్ సంబంధించి అల్మారాలు కానీ కుండలు తయారు చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కత్తులు, కొడవళ్ళు ఇలాంటి ఐరన్ సంబంధిత తయారు చేసే వస్తువులు తయారు చేసే వాళ్ళు కానీ, తాళాలు చేసేవాళ్ళు కానీ, నీడిల్స్, థ్రెడ్ తయారు చేసేవాళ్ళు కానీ, గోల్డ్, సిల్వర్ సంబంధించి Business చేసేవాళ్ళు, అలానే మట్టికి సంబంధించిన వస్తువులు తయారు చేసేవాళ్ళు కానీ, లెదర్ సంబంధించి షూ, చెప్పులు తయారు చేసే ఆర్కిటెక్చర్స్, కన్స్ట్రక్షన్ బేస్డ్ సంబంధించిన వాళ్ళు కానీ, బుట్టలు అల్లేవాళ్ళు కానీ, చీపుర్లు తయారు చేసేవాళ్ళు, బాస్కెట్లు అల్లేవాళ్ళు కానీ, చేపలు తయారు చేసేవాళ్ళు కానీ, బొమ్మలు తయారు చేసేవాళ్ళు కానీ, బార్బర్ షాప్ పెట్టుకునే వాళ్ళు కానీ, పూలదండలు అల్లేవాళ్ళు కానీ, ఇస్త్రీ పని చేసేవాళ్ళు కానీ, లోకల్లో సోప్స్ తయారు చేసేవాళ్ళు కానీ, టైలరింగ్ చేసేవాళ్ళు కానీ, చేపల వల తయారు చేసేవాళ్ళు అందరూ ఈ స్కీమ్కి అర్హులు. మీరందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్ అన్నమాట. దీంట్లోనే మీకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే స్కిల్ అప్గ్రేషన్. ఈ Business ని మీరు ఎలా స్టార్ట్ చేయాలి, మార్కెట్లోకి ఎలా వెళ్ళాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, Business ని ఎలా పెంచుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు 500 రూపాయలు పర్ డేకి మీకు ట్రైనింగ్కి అటెండ్ అవుతున్నారు కాబట్టి మీ వృత్తి అనేది ఆ రోజుకి పోతుంది కాబట్టి గవర్నమెంటే మీకు 500 రూపాయలు ఇచ్చి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మీకు ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒక ఐడి కార్డ్ గవర్నమెంట్ తరపు నుంచి వస్తుంది. అసలు ఈ ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే 5 నుంచి 7 రోజుల వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఇది 40 గంటలు ఉంటుంది. టోటల్గా ఒక్కొక్క రోజుకి 500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీకు గనక ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే 15 రోజులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ 15 రోజులకు కూడా 500 రూపాయలు ఇవ్వడం జరుగుతూనే ఉంటుంది. దీంతో పాటు టూల్ కిట్ 15,000 రూపాయలు ఇస్తారు. అలాగే క్రెడిట్ సపోర్ట్, loan సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తారండి. 1,00,000 రూపాయలు అనేది ఎప్పట్లోగా కట్టాలి అంటే 18 నెలలు కట్టాలండి. 18 నెలలు కట్టిన తర్వాత 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది 30 నెలలు కట్టాలి. ఈ 2 లక్షలు కట్టిన తర్వాత 5 లక్షల loan అనేది థర్డ్ ట్రాన్సీలో రావటం జరుగుతుంది. మీరు 5 లక్షలు అనేది 5 సంవత్సరాల వరకు కట్టే అవకాశం ఉంటుంది. అలానే ఎలాంటి హామీ అయినా గవర్నమెంట్కి ఇవ్వాలి అంటే ఇవ్వాల్సిన పని లేదండి. గవర్నమెంట్ కూడా ఇది అప్లై చేసుకున్న తర్వాత రిజెక్ట్ చేయదు. ఆ అప్లికేషన్ ఎలా ఉంటుందో ఈ వీడియో చివర్లో చూపిస్తాను. అది బ్యాంక్ వాళ్లే యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి బ్యాంక్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. మీరు అప్లై చేసిన తర్వాత వాళ్ళు మీ అకౌంట్ అనేది వెరిఫై చేసి ఇన్ కేస్ ఆ అకౌంట్ నెంబర్ కరెక్ట్ ఇచ్చారా, రాంగ్ ఇచ్చారా, కరెక్ట్ ఇస్తే కనుక వాళ్ళు కరెక్ట్ అని పెట్టగానే మీకు loan అనేది ట్రైనింగ్ అనేది ప్రాసెసింగ్ చేస్తారు. అలానే మార్కెటింగ్ సపోర్ట్, వీళ్ళు డిజిటల్ మార్కెటింగ్ మీ ఫేస్బుక్ ద్వారా ఎలా చేయాలి, Social Media ద్వారా ఎలా చేయాలి అనేది చెప్తారు. బయట మార్కెట్లో మీ ప్రోడక్ట్ని ఎలా అమ్మాలో చెప్తారు. అలానే మీ బ్రాండ్, మీ ప్రమోషన్కి సంబంధించిన సోప్ తయారు చేసే దానికి ఒక బ్రాండ్ పెట్టుకోమని మార్కెట్లో ఎలా సిద్ధం చేయాలో చెప్తారు. మీ బిజినెస్ను గూగుల్లో రిజిస్టర్ చేస్తారు వీళ్ళు. అలానే ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో కూడా MSMEలో కూడా మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ చేపిస్తారు. దీని ద్వారా మీ చిన్న బిజినెస్ అనేది ఆల్ ఇండియా డెవలప్ అవుతుంది. ఎందుకంటే స్టార్టప్ ఇండియా కింద వస్తుందన్నమాట. అలానే ఎక్కడైనా ఎగ్జిబిషన్ జరుపుకుంటారు, ఎక్స్పోర్టర్ ట్రైనింగ్ కానీ ట్రేడ్ ప్రేయర్స్ కానీ అలాంటి చోట్ల కూడా మీ ప్రోడక్ట్ని చూపించుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. ఎలిజిబిలిటీ ఏంటి అంటే మినిమం 18 సంవత్సరాలు అనేది మీకు ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా గత 5 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీ loan తీసుకోకుండా ఉండాలి. అంటే లైక్ ముద్రా loan కానీ PMEPG loan తీసుకోకుండా ఉంటే మీరు స్కీమ్లో ఎలిజిబిలిటీ. అదే మీరు 5 సంవత్సరాల క్రితం తీసుకుంటే ఇందులో అప్లై చేసుకోవచ్చు. సో ఈ లోన్ని ఎక్కడ అప్లై చేయాలి అంటే కనుక మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్స్ ఏవైతే ఉంటాయో కామర్స్ సర్వీస్ సెంటర్స్ అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మరి ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అంటే మీకు సంబంధించిన ఆధార్ కార్డ్, మీ యొక్క bank statement and passport size photo తీసుకొని వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారు. అప్లై చేయగానే మీకు ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్కి మీ అప్లికేషన్ అనేది రీచ్ అవుతుంది. తర్వాత ఆ బ్యాంక్ వాళ్ళు విత్ ఇన్ 7 డేస్లోనే మీ అప్లికేషన్ అనేది వెరిఫై చేసి మీ అకౌంట్ కరెక్ట్ అయితే తర్వాత పోర్టల్లోనే కరెక్ట్ అని సబ్మిట్ చేస్తారు. ఆటోమేటిక్గా అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా మీకు గవర్నమెంట్ నుంచి కాల్ వస్తుంది. మీరు బ్యాంక్ చుట్టూ అస్సలు తిరగాల్సిన పని లేదు. అలానే మీరు అప్లై చేసినప్పుడు ఆధార్ అథెంటిక్స్, ఎందుకంటే అది పక్కాగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అకౌంట్లో డబ్బులు జమ చేయాలి కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు 500 రూపాయలు కానీ, అలానే loan ఇచ్చినప్పుడు మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వాలి కాబట్టి ఆధార్ అథెంటిఫికేషన్ అనేది అవుతుంది. ఆ తర్వాత మిమ్మల్ని వాళ్ళు ఉద్యమ్ రిజిస్ట్రేషన్ చేసుకోమంటారు. చేసుకున్న తర్వాత నుంచి మీ ట్రైనింగ్ ప్రోగ్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇనీషియల్గా మనం Business స్టార్ట్ చేసినప్పుడు Business ఎలా డెవలప్ చేయాలి అనేది తెలియదు. కానీ ఇలాంటి దీంట్లో రిజిస్ట్రేషన్ అయితే గవర్నమెంట్ వాళ్లే మనకి ఏ విధంగా మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తారో చూడండి. మీ దగ్గర ఉన్నటువంటి గూడ్స్ ఫిజికల్గా ఆన్లైన్లో లిస్ట్ చేస్తారు. లిస్ట్ చేసుకున్న తర్వాత మీకు ఒక బ్రాండ్ అనేది చెప్తారు. ఏ బ్రాండ్ అనేది పెట్టాలనుకుంటున్నారో మీరు డిసైడ్ చేయండి. దాన్ని తెచ్చుకొని విశ్వకర్మ పోర్టల్లో ఎక్స్పోర్ట్ అండ్ ట్రైన్డ్ వారికి కనెక్ట్ చేస్తారు. దీని ద్వారా బయట వాళ్ళు డైరెక్ట్గా ఆర్డర్స్ అనేవి ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళి కష్టపడక్కర్లేదు. మీ దగ్గర క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్ మీరు చేసేలాగా చేస్తారు. ఎలా ప్యాకేజ్ చేయాలి, ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది చెప్తారు. ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి మీ ప్రొడక్ట్ అనేది చెప్తారు. మీకు ఒక క్వాలిటీ సర్టిఫికెట్ ఇస్తారు. అలానే వీళ్ళు ఈ కామర్స్ పోర్టల్ ఫామ్లో కూడా ఆన్ బోర్డింగ్ చేయడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ PM Vishwakarma Yojana scheme గురించి వివరాలు. ఈ స్కీమ్కి ఎవరు అర్హులో తెలుసుకున్నారు కదా. ఆ స్కీమ్లో అర్హులైన వాళ్ళందరూ వెంటనే అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని schemes and latest business ideas కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.